సువార్త సభలే దేవుని పిలుపని తెలుసుకో. నీ గమనానికి ముందే దేవుని తెలుసుకో. సువార్త సభలే దేవుని పిలుపని తెలుసుకో. నీ గమనానికి ముందే దేవుని తెలుసుకో. నోవహు కుటుంబమే వాడలోకి చేరింది. ఆ దేవుని కుటుంబమే నీటిలోనే మునిగిపోయింది. జంతువులే పక్షులే జీవరాశులే చేరిపోయాయి. ఈ మనిషినే ఎంత పిలిచినా వారు రారని తెలిసిపోయింది. ఈ లోకమే మాకు చాలని, పరలోకమే మాకు వద్దంటే ఎవ్వరికి వాలి పరలోకం, తన పిల్లలు రారంటే అది నరకం. ఎవ్వరికి వాలి పరలోకం, తన పిల్లలు కాదంటే అది నరకం. హృదయంలో నొచ్చుకున్నాడు అప్పుడే, తన పిల్లలు రారని తెలిసిపోయింది అప్పుడే. హృదయంలో నొచ్చుకున్నాడు అప్పుడే, తన పిల్లలు రారని తెలిసిపోయింది అప్పుడే. నోవహు కుటుంబమే వాడలోకి చేరింది. ఆ దేవుని కుటుంబమే నీటిలోనే మునిగిపోయింది.